హాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు నేను నాటుకోడి చికెన్ కర్రీ చేశాను, చూడండి ఎంత బాగుందో. మీకోసం ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో ధనియాలు, కొంచెం జీలకర్ర, మిరియాలు, ఎండు కొబ్బరి, దాల్చిన చెక్క, లవంగా వేసేసుకొని వేపేసుకున్నాను. తర్వాత బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియను, పచ్చిమిర్చి వేసేసుకొని అవి కూడా కొంచెం వేగిన తర్వాత పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం అవి రోస్ట్ అవ్వాలి. అలా రోస్ట్ అయిన తర్వాత నేను అల్లం, వెల్లుల్లి, ఒక టమాటా మిక్సీకి పట్టేసుకున్నానండి, పచ్చి మసాలా అది కూడా వేసేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత దాంట్లో నాటుకోడి ఆల్రెడీ మా వారు కాల్పించుకొని తీసుకొని వచ్చారండి. అది ఎక్కువ స్మోకీ ఫ్లేవర్ ఉంటుంది కదా, అది ఎక్కువ పోకూడదు, పోతే అంత టేస్ట్ ఉండదు. అందుకని 1-2 సార్లు క్లీన్ చేసుకొని అది కూడా దాంట్లో వేసేసుకొని చక్కగా మసాలా అంతా కూడా చికెన్కి పట్టేటట్టు కలిపేసుకున్నానండి. మొత్తం తాస్ చేసేసుకుంటే చక్కగా మసాలా పట్టేసింది కర్రీకి అంతా. చూసారా ఎంత బాగుందో. అలా మసాలా పట్టేసిన తర్వాత దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసి మొత్తం దీంట్లో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండదు, తొందరగానే అయిపోతుంది. తర్వాత మనం ఉప్పు కారం వేసుకొని చక్కగా అది కూడా కర్రీకి మొత్తం కలిసిపోయేటట్టు మనం కలుపుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం టీ తాగుతాం కదా, దాంట్లో ఇంకొంచెం పెద్ద గ్లాస్తో వాటర్ వేసుకుంటున్నాను నేను చికెన్లోకి. చూసారా ఉప్పు కారం ఎంత బాగా పట్టేసిందో. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని మొత్తం కూడా చక్కగా కలిపేసుకోవాలి. చూసారా నేను ఎక్కువ వాటర్ కూడా వేయలేదు. ఎక్కువ పులుసు కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో. నాటుకోడి కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది ఉడుకుతూ. అలా మొత్తం కలుపుకొని చక్కగా ముక్క కూడా సాఫ్ట్గా ఉడికేదాకా కూడా ఉడికించుకోవాలి. కొంచెం టైం పట్టుద్ది, నాటుకోడి కదా. అలా ఉడికిన తర్వాత ఆల్రెడీ ఉడికిపోయింది. నేను ముందు మీకు చూపించా కదా, ఆ మసాలా దినుసులన్నీ కూడా మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకున్నాను. అది కూడా వేసేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కర్రీ కలిపేసుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. నాటుకోడి కూర ఎంతమందికి ఇష్టం? రాగి సంగట్లోకి కానీ, చపాతీకి కానీ, రోటీస్కి కానీ చాలా బాగుంటుంది. మా ఇంట్లో అలా చాలామంది ఇష్టపడతారు.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఐడి వచ్చేసరికి SSB Boutique Kanigiri. Curry ready అయిపోయింది. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, చాలా అంటే చాలా బాగుంది. మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ఐడి వచ్చేసరికి SSB Boutique Kanigiri. Nani, curry ఎలా ఉంది?
కర్రీ ఎలా ఉంది? సూపర్ ఉంది.
Okay Nani, thank you. Thank you for watching అండి. బాయ్.